హాయ్ అండి, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు అమ్మతో వంటలో రెసిపీ వచ్చేసి భోగి స్పెషల్ చిక్కుడుకాయ కర్రీ సద్ద రొట్టె. ఈ చిక్కుడుకాయ కర్రీ సద్ద రొట్టెని ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ చిక్కుడుకాయల్ని తీసుకున్నాను. ఈ చిక్కుడుకాయల్ని ఒలిచి పెట్టుకొని నీళ్ళతో బాగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక వలిచి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని వేస్తున్నాను. చిక్కుడుకాయల్ని ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులోకి 2 టీ స్పూన్స్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 స్పూన్ కారం, ఒక టమాటోని కట్ చేసి ఇలా వేసుకుంటున్నాను. అలాగే ఒక కట్ట మెంతికూరని కూడా వేస్తున్నాను. వీటన్నింటినీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ చిక్కుడుకాయ ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా వేస్తున్నానండి. వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్కి మూత పెట్టుకోవాలి. ఈ 5 విజిల్స్ వచ్చేలోపు నేను ఇక్కడ సద్ద రొట్టెని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా సైడ్ అయితే భోగి రోజు చిక్కుడుకాయ కర్రీ అలాగే సద్ద రొట్టెని మేము చేసుకుంటామండి. మా సైడ్ ఇది చాలా స్పెషల్. మీ సైడ్ అయితే ఏం చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిక్కుడుకాయ కర్రీలోకి సద్ద రొట్టె చాలా మంచి కాంబినేషన్. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ కాంబినేషన్. సద్ద రొట్టె రెడీ అయిపోయిందండి. 5 విజిల్స్ కూడా వచ్చేసాయి. కుక్కర్కి మూత తీసుకొని చిక్కుడుకాయ ఉడికిందో లేదో చూస్తున్నాను. చిక్కుడుకాయ ఉడికిందండి. ఇప్పుడు దీన్ని ఒక 2 to 3 minutes అలాగే స్టవ్ పైన పెట్టి కుక్ చేసుకోవాలి.
మనకు సద్ద రొట్టె చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది భోగి స్పెషల్ అన్నమాట. మా సైడ్ అయితే భోగి రోజు ఈ చిక్కుడుకాయ కర్రీ అలాగే సద్ద రొట్టె చేసుకుంటారు. మీ సైడ్ ఏం చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ చిక్కుడుకాయ కూర సద్ద రొట్టె అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్, చాలామందికి నచ్చుతుంది. మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.